మనందరికీ sugar అనే వ్యాధి ఒకటి ఉంటుంది అని తెలుసు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? Sugar ఉన్న ప్రతి ఇద్దరిలో ఒకరికి తమకు ఆ వ్యాధి ఉంది అని గ్రహించలేకపోవడం. భారతదేశం ప్రపంచంలో డయాబెటిస్ క్యాపిటల్ అనే పేరు ఉంది. ఎందుకో తెలుసా? మొదటి లక్షణాలని గ్రహించకపోవడం, అలసట, విపరీతమైన దాహం, విపరీతంగా మూత్రం వెళ్ళడం, వీటిని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. గ్రామీణ ప్రాంతాలలో సరైన స్క్రీనింగ్, సరైన డాక్టర్ అవైలబిలిటీ లేకపోవడం, sugar ఉంది అని తెలిసినా జీవితాంతం మందులు వాడాలా అనే ఒక భయం. ఒకవేళ షుగర్ని తొందరగా గ్రహించకపోతే ఏమవుతుందో తెలుసా? కిడ్నీ, కళ్ళు దెబ్బతినే అవకాశం ఉంటుంది. స్ట్రోక్, గుండెపోటు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాళ్ళల్లో గ్యాంగ్రీన్, పుండ్లు లాంటివి వచ్చే అవకాశం ఉంది. సో sugar వ్యాధిని ముందుగా గ్రహించినట్లయితే వీటన్నిటినీ నివారించుకోవచ్చు.